వికసిత్ భారత్ వైపు నడిపించేలా కేంద్ర బడ్జెట్ ఉందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. రైతులు, మహిళలు, యువత ప్రతి ఒక్కరి సంక్షేమాన్ని, అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని బడ్జెట్ రూపొందించినట్లు స్పష్టమవుతోందన్నారు. 12 లక్షల వరకు వ్యక్తిగత ఆదాయ పన్ను మినహాయింపు మూలంగా ఉద్యోగ వర్గాలకు ఎనలేని ఊరట లభిస్తోందన్నారు. పీఎం ధన్ ధాన్య యోజన మూలంగా వెనకబడ్డ జిల్లాల్లో వ్యవసాయానికి ప్రోత్సాహం లభిస్తుందని తెలిపారు. కిసాన్ కార్డుల పరిమితి 5 లక్షలకు పెంచడం స్వాగతించదగ్గ అంశమని పేర్కొన్నారు. పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి సవరించిన అంచనాలకు ఆమోదం తెలపడం మూలంగా ప్రాజెక్టు వేగంగా పూర్తి చేసే అవకాశం లభించిందని సంతోషం వ్యక్తం చేశారు. విశాఖ ఉక్కు పరిశ్రమకి 3,295 కోట్లు కేటాయించడం ద్వారా ఆ ప్లాంట్ పరిరక్షణ ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉందని మరోమారు స్పష్టం చేసిందన్నారు. కేంద్రం ఇచ్చిన అవకాశాన్ని సీఎం చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం సద్వినియోగం చేసుకుంటుందని స్పష్టం చేశారు.